Big boss హౌస్లో ఇప్పటికే మూడో వారం పవర్ అస్త్రం గురించి గుద్దులాడుకుంటున్న సంగతి తెలిసిందే. అయితే బిగ్ బాస్ హౌస్లో ఈ మాత్రం బిగ్ బాస్ ఈ విషయంలో అయితే హౌస్ మేట్కి అందరికీ కూడా పెద్ద గొడవ ఎట్టాడని చెప్పవచ్చు. అయితే బిగ్ బాస్ హౌస్లో రతిక గురించి పవర్ అస్త్రం ఎవరికి ఇవ్వాలని తన అభిప్రాయాన్ని అడిగినప్పుడు బిగ్ బాస్ ప్రిన్స్ సరికాదు, తన బాడీతో ఆడితే సరిపోదు, బుద్ధి బలంతో ఆడాలి కాబట్టి ప్రిన్స్ తనకు సరికాదని చెప్పుకుంటూ వచ్చింది. ఆ మాట ప్లే చేసి చూపించిన బిగ్ బాస్ ఆ మాట విన్న ప్రిన్స్ చాలా హర్ట్ అయ్యాడు. అయితే రతిక చూతో కోపంతో రగిలిపోతూ వచ్చాడు. అయితే మరి రతిక మాత్రం ప్రిన్స్ని ఎలా కూల్ చేసిందో లేదో తెలియదు, కానీ రాత్రి భోజనం టైంలో రోటీ తన ప్లేట్లు వేసుకుని రతికకు తినిపిస్తూ వచ్చాడు ప్రిన్స్. ఇదంతా చూస్తున్న శోభా శెట్టి, ప్రియాంక కూడా చాలా ఆశ్చర్యపోతూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే తేజ కిచెన్లో గిన్నెలు కడుగుతూ రతిక అలాగే అందరూ కూడా ఇద్దరు కలిపి ఒక ప్లేట్లో తింటే ప్లేట్లు కడగడం ఈజీ అయిపోతుంది అంటూ జోకేసి నవ్వుకుంటూ ఉంటాడు. అయితే రతిక ప్రిన్స్ అంత కోపంతో ఉన్నవాడిని ఎలా కూల్ చేసిందో మరి తెలియదు, కానీ ఈ ఎపిసోడ్ అయితే చాలా బాగుందని చెప్పవచ్చు.